హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ, దోశ పిండి అట్లాంటివి ఏమీ లేని టైంలో సడన్గా గెస్ట్లు వచ్చారంటే ఏం చేయాలో అర్థం కాదనమాట. అలాంటి టైంలో క్విక్గా టేస్టీగా అయిపోయి ఒక breakfastrecipe చూపెడతానండి ఈరోజు. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుము, కరివేపాకు, 2 టమాటోస్ మీడియం సైజు, ఫ్రెష్ పచ్చి బఠానీలు, బీన్స్, క్యారెట్ అండి తరిగి పెట్టుకున్నామని నేను. ఇప్పుడు కడాయి తీసుకుందామండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. కొంచెం పసుపు, అలానే ఒక 15 జీడిపప్పు అండి కట్ చేసుకొని వేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం తురుము ఉంది కదా, మనం తురుము పెట్టుకున్నాము, దాన్ని వేసుకుందామండి. పీసులు కావాలన్నా కూడా మీరు వేసుకోవచ్చు. అయితే పిల్లలు ఏంటంటే తీసి పక్కన పెడతారు, ఇలా కనుక వేసారంటే తీయడానికి ఛాన్స్ ఉండదన్నమాట. అలానే పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకున్నామండి తరిగి పెట్టుకున్నవి. ఒక హాఫ్ కప్ క్యారెట్, ఒక హాఫ్ కప్ బీన్స్ అండి. టొమాటో 2 మీడియం సైజ్ టొమాటోస్ అనమాట ఇవి. అలానే కరివేపాకు. ఇవన్నీ మనకి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. టొమాటో మాత్రం కొంచెం సరిపోతుందన్నమాట మగ్గిచ్చారంటే. ఫ్రెష్ గ్రీన్ పీస్ అనమాట, పచ్చి బఠానీలు సీజన్ కాబట్టి ఇప్పుడు దేంట్లో వేసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటాయండి. అస్సలు మిస్ కాపాకండి సీజన్లో వచ్చేవి ఇవి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. టొమాటో మాత్రం కొంచెం మనకి సరిపోతుంది మగ్గిచ్చారంటే అంతేను. ఇవన్నీ వెజిటబుల్స్ వచ్చేసి మనకి డీప్ ఫ్రై కానీ అలానే ఓవర్ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎక్కువ కుక్ చేసేయొద్దు. తినేటప్పుడు మనకి క్రంచీ క్రంచీగా ఉంటేనే టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి ఇడ్లీ, దోశ పిండి ఇట్లాంటివి ఏమి అయిపోయినాయి అనుకోండి, చుట్టాలు వచ్చారనుకోండి ఇంటికి గెస్టులు, సడన్గా ఏం చేయాలో మనకి అస్సలు తోచదు. అలాంటప్పుడు ఎలా టెన్షన్ పడకుండా మనం చాలా టేస్టీగా క్విక్గా నిమిషాల్లో అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి ఇది. తప్పకుండా నా స్టైల్లో ట్రై చేసి చూడండి మీరు. చూడండి, టొమాటో అయితే మగ్గిపోయింది కదా.
ఇక్కడ వచ్చేసి నేను ఒక ఫుల్ కప్ వచ్చేసి మీరు మెజర్మెంట్ పెట్టుకోండి, దేంతో అయినా తీసుకోండి. ఇది రోస్టెడ్ వెర్మిసెల్లి అండి, semiya. ఒకవేళ ఇది లేదనుకోండి మీ దగ్గర, మీరు కొంచెం వైట్ semiya తీసుకున్నట్టయితే ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ ఫస్ట్ రోస్ట్ చేసుకోండి. ఒక కప్పు semiyaకు వచ్చేసి 2.5 కప్పులు నీళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు తురిమిన కొత్తిమీర కొంచెం వేసుకుందాం మనం. ఇవి బాగా తెల్లేటప్పుడు semiya వేసేసుకుందామండి. హైలో పెట్టుకుని మనం కుక్ చేసుకుందాము. ఉప్పు చెక్ చేసుకుందామండి ఒకసారి, సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. అది ఫ్లేవర్ ఉండి ఉన్నట్టుగా మాత్రమే ఉండాలన్నమాట, అంతేను. ఎక్కువైతే వేసుకోబాకండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది వేసుకోవటం వల్ల. నిమిషాల్లో అయిపోతుందండి ఈ బ్రేక్ఫాస్ట్, అసలు టెన్షన్ పడకుండా చాలా టేస్టీగా, ప్లస్ వెజిటబుల్స్ అన్నీ వేయటం వల్ల హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు చూడండి మనకి ఎసరంతా ఇంకిపోయింది అనమాట, ఆల్రెడీ ఎగిరిపోయింది. ఇప్పుడు మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టేయాలన్నమాట. స్టవ్ వచ్చేసి ఒక 1 మినిట్ ఉంటే సరిపోతుందండి. తర్వాత తీసి చూద్దాము. చూడండి ఆ ఉన్న మిగతా అంతా కూడా నీళ్ళంతా ఎగిరిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దామండి. ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ వచ్చేసి అలానే వదిలేసేయండి. అప్పుడు ఏంటంటే ఆరేటప్పటికల్లా మనకి semiya అంతా మంచిగా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. చూడండి కుక్ అయిన semiya. ఇప్పుడు పైన వచ్చేసి మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. చూడండి 5 మినిట్స్ తర్వాత అయితే semiya అంతా మంచిగా పొడి పొడిగా వచ్చేసింది అనమాట. అంతేనండి, సర్వ్ చేసుకోవటమేను. మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే నలుగురు ఈజీగా తినేసేయచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతే. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.